పరలోకంలో మనం భోజనం చేస్తామని ఎప్పుడూ అనుకోలేదా? యేసు ఇప్పటికే దీనికి సమాధానం ఇచ్చారు. లూకా ఇరవై రెండులో, నా రాజ్యములో నా బల్లయొద్ద మీరు భోజనం చేస్తారు అని ఆయన అన్నారు. పరలోకం అంటే కేవలం మేఘాలు, పాటలు మాత్రమే కాదు. అక్కడ రాజు స్వయంగా ఏర్పాటు చేసిన బల్ల ఉంటుంది. యెషయా ఇరవై ఐదు దీనిని వివరిస్తుంది. స్వచ్ఛముగా నిలువచేసిన ద్రాక్షారసముతో కూడిన విందు, మంచి పదార్థములతో కూడిన విందు, సమస్త ప్రజలకు ఒక విందు. ఊహించుకోండి, అత్యున్నతమైన విందు, ప్రతి కోరిక తీరిన విందు, ప్రతి కన్నీటిని తుడిచివేసిన విందు. ప్రతిదీ నూతనమైన, ప్రతి హృదయం నిండిన, ప్రతి వాగ్దానం నెరవేరిన పరిపూర్ణ ఐక్యత యొక్క క్షణం. ఆకలి లేదు, నొప్పి లేదు, ఇక వీడ్కోళ్లు లేవు. గొర్రెపిల్ల సమక్షంలో ఆనందం మాత్రమే, శాశ్వతమైన, పవిత్రమైన ఆనందం. దీని అర్థం యేసు కేవలం మిమ్మల్ని ఇంటికి స్వాగతించడం మాత్రమే కాదు, ఈ విందును మీతో పంచుకోవడానికి కూడా ఎదురుచూస్తున్నాడు. మీరు ఆ బల్లపై కూర్చోవాలని కోరుకుంటే, ఆమెన్ అని టైప్ చేసి, ధన్యవాదాలు, యేసు అని ప్రకటించండి, ఎందుకంటే మీ ఆహ్వానం ఇప్పటికే మేకులతో గుచ్చబడిన చేతులతో వ్రాయబడింది.